Okay right. గత 48 గంటల నుంచి టీఆర్ఎస్ ఇద్దరు కంటోన్మెంట్ పార్టీ కళ్యాణ్ సంఘి మరియు సాయి కిరణ్ ని చెప్పా పెట్టకుండా ఒకరినేమో వారి నివాసం నుంచి, ఇంకొకరినేమో యాదాద్రి గుడిలో కుటుంబ సభ్యులతో పాటు దర్శనం చేసుకుంటే ఇక్కడి నుంచి టాస్క్ ఫోర్స్ వాళ్ళు తీసుకొని వెళ్ళడం, బీఆర్ఎస్ లీగల్ సెల్ ఇటు మారేడ్పల్లి పోలీస్ స్టేషన్ లో, అటు టాస్క్ ఫోర్స్ లో ఈ 48 గంటల నుంచి కనీసం వాళ్ళని ప్రొడ్యూస్ చేయండి, ఎందుకు తీసుకొని వచ్చిండ్రు ఏంటిది అని అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించడం తప్పైతే ప్రభుత్వాన్ని సోదా కాంట్రాక్టు మీ బావమరిది సృజన్ గారికి 1137 కోట్ల కాంట్రాక్ట్ అప్పచెప్పినావు అనే ప్రశ్న కేటీఆర్ గారు అడిగారు. అది అడగడం తప్ప. డిండి కాంట్రాక్టు ఇటీవలే మళ్ళా అదే సొంత బావమరిది సోదా కంపెనీకి 300 కోట్లు డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కాంట్రాక్ట్ ఇచ్చింది, అది ప్రశ్నించడం తప్ప. వెంకటేష్ ఖనిలో బొగ్గు గని ఇదే మళ్ళా సొంత బావమరిదికి సోదా కన్స్ట్రక్షన్స్ వాళ్లకు అక్కడ కూడా తవ్వకాలు చేసుకోండి, మైనింగ్ చేసుకోండి అని ఇచ్చారు, అది అడగడం తప్ప. లేదు దావోస్ అని చెప్పి, అమెరికా అని చెప్పి, గోధి ఇండియా సొంత తమ్ముని కంపెనీతో అనుముల జగదీశ్వర్ రెడ్డి గారితో అమెరికా దాకా పోయి 1000 కోట్ల ఒప్పందం అని ముఖ్యమంత్రి గారు చేసుకొని వస్తారు. దాని గురించి సొంత తమ్మునితో నువ్వు వ్యాపారం ఎట్లా చేస్తావు అని అడగడం తప్ప. ఇట్లా A to Z స్కామ్లు including missing land చేసిన ఆరోపణలు, దీని మీద విచారణ ఏమైంది, ఇట్లా ప్రతి ఒక్క స్కామ్ గురించి ప్రశ్నించడం జరిగింది. అందులో ఏమి కార్టూన్ లేదు, మార్పింగ్ లేదు, బొమ్మ లేదు, ఏమీ లేదు. ఇన్ని ప్రశ్నలు అడగడం ఇవల్ల తప్ప. ఆ బ్యానర్ వేసినందుకు ఇలా వీళ్ళను తీసుకొని వచ్చిండ్రు. మరి ఇది 25వ నోటీసు ఈ ప్రభుత్వం ఇచ్చిన నా మీద 25వ కేసు. ఆ ప్రశ్నలు అడిగినందుకు వీళ్ళను పిలిపించినందుకు ఇలా 25 కేసు వేసిండ్రు. రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, ఈ 18 నెలల్లో మీరు నడిపించింది కేవలం కేసులు, కేసులు, విచారణలు, నోటీసులు. తుమ్మినా దగ్గినా బిక్కినా పోలీస్ కేసులు ఒకటే వేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అది ఒకటే పని ఉన్నది రేవంత్ రెడ్డి గారికి. మేము వీటిని ప్రజాస్వామికంగా ఎదుర్కొంటాం. పోలీసు వాళ్ళు కూడా పాపం వాళ్ళకు ఒత్తిడి. ఇక్కడ మా దగ్గర బోనాలు ఉన్నది, బోనాల కార్యక్రమం రేపు పొద్దున అందరికీ కూడా మాకు పండుగ ఉన్నది. ఇక్కడ మీరు చూస్తే వేలాది మంది ఇక్కడ మారేడుపల్లి దగ్గరకు వస్తారు. వాళ్ళు ఈ బందోబస్తులో ఉండి వాళ్ళ మీద ఈ విచారణలు, కేసులు. ఇంకొకటి ఏంటిదంటే దారుణం ఏంటంటే ఈ బ్యానర్లను కట్టిన వాళ్ళను కూడా తీసుకొని వచ్చారు ముగ్గురు కూలి వాళ్ళు. బ్యానర్ ప్రింట్ చేసిన ఆయన కూడా వాళ్ళ మెటీరియల్ జప్తు చేసి వాళ్ళకు కడుపు మీద కొట్టొద్దు రేవంత్ రెడ్డి గారు. ఆయన సిస్టమ్లను సీజ్ చేసి ఆయన చేసింది ఏం తప్పు లేదు. మేము చెప్పినాం ప్రశ్నలు ఉన్నాయి, ఈ ప్రశ్నలు అడగాలి. అది ప్రింట్ చేసినందుకు కూడా ఇవాళ వాళ్ళ మెటీరియల్ని, సిస్టమ్లను ఈ బోనాల సమయంలో ప్రింటింగ్ చేసుకోవాలి, ఆయనను కూడా తీసుకొని వచ్చారు. దీన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదే మేము పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. ఈ కేసు మేము నోటీస్ చేస్తాం.